Hello, hi అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. లెజెండ్ సంస్థ ద్వారా అనేకమైన ఉద్యోగాలు సాధించడం సాధించబడ్డాయి కూడా. లెజెండ్ ఆన్లైన్ ఇన్స్టిట్యూషన్ ఉన్నది సీరియస్ ఆస్పిరెంట్స్ కోసమే. ఏ టైంలో మేము వచ్చినా కూడా మీకు ఒక సరికొత్త విషయాన్ని అందించడానికే మేము రావడం జరుగుతుంది. సో లెజెండ్ హాయ్ అందరికీ నమస్తే. నమస్తే సార్. మీ యొక్క అమూల్యమైన టైం అంటే ఐపీ అటు ఐపీఎల్ వస్తుంది కావచ్చు, ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుంది కావచ్చు, కానీ మన చదువు మాత్రం మనం మర్చిపోవద్దు. నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఇవాళ మనము శాసనాలకు సంబంధించి శాసనాలకు సంబంధించి తెలంగాణలో ముఖ్యమైన శాసనాలు ఏమి ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. అతి ముఖ్యమైన శాసనాల గురించి మనం ఒకసారి మనము చర్చించుకుందాం. మీరు ఇచ్చే నాకు చిన్న గిఫ్ట్ ఏంటంటే, ఈ ఇప్పుడు మనం చెప్పేది ప్రతి ఒక్కరూ మీ విధిగా మీ ధర్మంగా నా కోసం నా కోసం మన లెజెండ్ సంస్థ కోసం షేర్ చేయాలి. అందరూ షేర్ చేయాలి. Good evening sir, good evening Swapna, Burra Ravi Goud, చిన్నమామ నమస్తే, నమస్తే నాన్న, Pittala Neeraja good evening sir, good evening. Sankalp hi sir, hi. Sai hi sir, hi. తల తలారి ప్రసాద్ కుమార్ నమస్తే సార్, నమస్తే. Next Naresh Dharavath sir hi sir, hi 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 అందరికీ నమస్కారం. గుడ్ ఈవినింగ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. రైట్, చలో మీరు ఖచ్చితంగా ఇప్పుడు అందరూ షేర్ చేయాలి. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అందరికీ గుడ్ ఈవినింగ్. మీరు ఖచ్చితంగా ఫస్ట్ షేర్ చేస్తే మనకు మీ మిత్రులు కూడా కొంచెం ఎక్కువ మంది వస్తారు కాబట్టి మనము చర్చించుకుందాం. ఓకేనా? మీరు షేర్ చేయండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ కామెంట్ ఆల్సో మీరు ఎట్లా చేస్తారు. రైట్, చూడండి, శాస మనకు శాసనాలు అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. మనకు శాసనాలు అనేటివి శాసనాలు అనేటివి చాలా ఇంపార్టెంట్. శాసనాలు అనేటివి చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఒక రాజు ఒక రాజు ఆ ప్రాంతాన్ని పరిపాలించిండు, ఆ ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు, లేదా ఆ రాజు ఒక ప్రాంతాన్ని జయించిండు, లేదా తన రాజ్యకాలంలో ఈ పరిపాలన విషయాలు ఉన్నాయి అని మన భవిష్యత్తు తరాలకు తెలిసేందుకు శాసనం అనేది లిఖించబడింది. వాస్తవానికి శాసనం అంటే ఏంటి సార్? శాసనం అన్ని ఇంగ్లీష్లో ఇన్స్పెక్షన్ అంటారు. శాసనాన్ని ఇంగ్లీష్లో ఇన్స్పెక్షన్, ఇన్స్క్రిప్షన్, ఇన్స్క్రిప్షన్ అంటారు. శాసనం అంటే చెరిపితే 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 చెరిగిపోని రాతను చెరిగిపోని రాతను చెరిపితే చెరిగిపోని రాతను ఏమంటారంటే శాసనం అంటారు. ఈ శాసనాన్ని ఇంగ్లీష్లో ఇన్స్పెక్షన్ అంటారు. ఇన్స్పెక్షన్ అంటే unerasable script is nothing but unerasable script is nothing but inscription. Sir శాసనాలు ఎన్ని రకాలుగా ఉంటాయి సార్? శాసనాలు శాసనాల గురించి శాసనాల గురించి మనకు అధ్యయనం చేసే శాస్త్రం పేరు ఏం పేరంటే శాసనాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం పేరు ఎపిగ్రఫీ. ఎపిగ్రఫీ దేని గురించి సార్? శాసనాల గురించి. శాసనం అంటే ఏంటి సార్? చెరిపితే చెరిగిపోని రాతను శాసనం అంటారు. మరి శాసనాలు ఎన్ని రకాలు సార్? ముఖ్యంగా రెండు రకాల శాసనం చరిత్రను అందజేస్తున్నాయి. మరి వాస్తవానికి శుభరాత్రి గురుగారు, శుభరాత్రి. మరి వాస్తవానికి వాస్తవానికి శాసనాల ద్వారా చరిత్ర తెలుస్తుందా? శా ఎనిబడిను శాసనాల ద్వారా చరిత్ర తెలుస్తా. ఇంతకుముందు చెప్పిన ఏ రాజు తన రాజు కాలంలో ఏం జరిగింది పర్టికులర్స్, ఏ రాజు కాలంలో ఏం జరిగింది, ఆ రాజ్యం కాలంలో ఏం జరిగింది, ఆ రాజు ఏ దేనిని జయించిండు అని పర్టికులర్స్ మొత్తం ఒక బండ మీద చెక్కబడేది, దానినే శాసనం అంటారు. మరి శాసనాలు ఎన్ని రకాలుగా ఉంటాయి సార్? శాసన ఇది పిఆర్కి క్వశ్చన్ నాన్న. పిఆర్కి అంటే ప్రీవియస్ రిపీటెడ్ క్వశ్చన్ నాన్న. ఏది? శాసనాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారంటే ఎపిగ్రఫీ. ఇది so many times it will repeat on the competitive studies బిడ్డ. ఈ క్వశ్చన్ అనేది చాలా చాలా సందర్భాల్లో మనకు కాంపిటేటివ్ ఫీల్డ్లో రిపీట్ అయింది. ఓకేనా? రైట్. మొన్నకు మొన్న గ్రూప్ గ్రూప్స్లో కూడా రిపీట్ అయింది. కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో అంటే యూనిఫామ్ ఎగ్జామ్లో రిపీట్ అయింది, గ్రూప్స్ ఎగ్జామ్లు కూడా రిపీట్ అయింది. శాసనాలు రకాలు ఏంటంటే ముఖ్యంగా రెండు రకాల శాసనాలు ఉంటాయమ్మా. రెండు రకాల శాసనాలు. ఒకటి దాన శాసనం, ఒకటి దాన శాసనం, రెండవది ప్రశస్తి ప్రశస్తి శాసనం. దాన శాసనం అంటే ఏంటిదంటే రాజుగారి గురించి ఇతరులు వేస్తే దాని శాసనాన్ని ఏంటంటే దాన శాసనం అంటారు. అర్థం కాలేదు సార్, చెప్తా, అర్థం చెప్తా. రాజు లేనప్పుడు రాజు లేనప్పుడు రాజు బడికి వేండా, ఊరికి వేండా, పెళ్ళికి వేందా, చచ్చిపోయిండా.
రాజు లేనప్పుడు రాజుగారి గురించి శాసనం రాస్తే దాన్ని దాన శాసనం అంటారు. రాజ్య పర్యవేక్షణలో రాయండిరా, రాజ్య పర్యవేక్షణలో శాసనం రాస్తే దాన్ని ప్రశస్తి శాసనం అంటారు. రాజు ఉన్నప్పుడు శాసనం రాస్తే దాన్ని ప్రశస్తి శాసనం అంటారు. రాజు లేనప్పుడు శాసనం రాస్తే దాన్ని దాన శాసనం అంటారు. శాసనాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అంటారు. శాసనం అంటే చెరిపితే చెరిగిపోని రాతను శాసనం అంటారు. ముఖ్యంగా బండల మీద, ముఖ్యంగా వాటి మీద రాసిరు. మరి సార్ శాసనాల గురించి మనకు మనకు శాసనాల గురించి శాసనాల గురించి ఇంపార్టెంటేనా అంటే ఖచ్చితంగా ఒక మార్కు ఖచ్చితంగా ఉంటుంది. వన్ మార్కు ఖచ్చితంగా ఉంటుంది. వన్ మార్కు ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇందులో శాతవాహనులకు సంబంధించి ఎన్ని శాసనాలు చెప్తేనే సార్ మొత్తం శాతవాహనులు అంటే శాసనం అంటే చరిత్రను తెలుపుకునేది మనం. మనం అంటే చరిత్ర, చరిత్ర అంటేనే మనం. మన గురించి మనం చదువుకుంటాం. ఆ మన గురించి మనం చదువుకునేందుకు ఆధారాలలో ఒక ఆధారం ఏంటంటే శాసనం. శాతవాహనుల గురించి మొత్తం ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ నాన్న, ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. శాతవాహనుల గురించి మొత్తం, శాతవాహనుల గురించి మొత్తం ఎన్ని శాసనాలు తెలుపుతున్నాయి? శాతవాహనుల గురించి మొత్తం ఎన్ని శాసనాలు తెలుపుతున్నాయి? అవి ఆస్క్ వన్ క్వశ్చన్. శాతవాహనుల గురించి మొత్తం ఎన్ని శాసనాలు తెలుపుతున్నాయి? షేర్ చేయాలి దయచేసి, నా కోసం షేర్ చేయాలి దయచేసి, నా కోసం లైక్ చేయాలి, వీడియో లైక్ చేయాలి, షేర్ చేయాలి నా కోసం దయచేసి. దయచేసి నా కోసం వీడియో వీడియో షేర్ చేయాలి, లైక్ చేయాలి. యాప్లో లైవ్ క్లాస్ ఈరోజు క్లాస్ తీసుకున్నాం sir, group one the. Very good నాన్న, ఈ గ్రూప్ వన్ క్లాస్ తీసుకోండి. యాప్లో ఖచ్చితంగా క్లాసెస్ ఉంటాయి, యాప్లో రెగ్యులర్గా క్లాసులు నడు నడుస్తాయి. మీకు ఏదైనా నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? రైట్, షేర్ చేయాలి, లైక్ చేయాలి, దయచేసి లైక్ చేయాలి. షేర్ చేస్తే చూసినామా మంది ఎక్కువ మంది వస్తారు మనకు. షేర్ చేస్తే లైక్ చేయండి. రైట్, చెప్పండి ఒకసారి మరి శాతవాహనుల గురించి మొత్తం ఎన్ని శాసనాలు తెలుస్తాయి సార్? శాతవాహనుల గురించి మనకి ఎన్ని శాసనాలు చెప్తాయి అంటే ఇరవై ఆరు శాసనాలు తెలుస్తాయి. ఇరవై ఆరు శాసనాలు చెప్తాయమ్మా, ఇరవై ఆరు. సార్ ఎవరి గురించి? శాతవాహనుల గురించి. సార్ శాతవాహన శాసనాలను అధ్యయనం చేసింది ఎవరు సార్? మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా. శాతవాహనులకు సంబంధించి శాసనాలను అధ్యయనం చేసింది ఎవరు? శాతవాహనులకు సంబంధించి శాసనాలను అధ్యయనం చేసింది ఎవరు సార్? మరి శాతవాహనులకు సంబంధించి శాసనాలను అధ్యయనం చేసింది ఎవరంటే బూఖ్లర్, బూఖ్లర్, బూఖ్లర్ అనే శాస్త్రవేత్త శాతవాహనులకు సంబంధించి అధ్యయనం చేసిండు. ఎవరికి సంబంధించి? శాతవాహనుల శాసనాలకు సంబంధించి. మరి శాతవాహన శాసనాలలో ముఖ్యంగా ఏ భాష ఉన్నది సార్? పైశాచిక, ప్రాకృతం ఉన్నది. దేంట్లో సార్? శాతవాహనులకు సంబంధించిన శాసనాలలో ముఖ్యంగా పైశాచిక ప్రాకృతం ఉన్నది. శాతవాహనుల శాసనాలు అధ్యయనం చేసిన శాస్త్రవేత్త బుక్లర్ శాస్త్రవేత్త. శాతవాహనుల గురించి మొత్తం ఎన్ని శాసనాలు చెప్తాయి అంటే ఇరవై ఆరు శాసనాలు చెప్తాయి. శాతవాహనులకు సంబంధించి ముఖ్యంగా ఏ భాష ఉన్నది సార్ అంటే పైశాచిక ప్రాకృతం ఉన్నది. పైశాచిక ప్రాకృతంలో జారీ చేసిరు సార్. మరి శాతవాహనుల కాలంలో ముఖ్యమైన శాసనాలు ఎన్ని సార్? ఇంపార్టెంట్ శాసనాలు ఎన్ని సార్? ఒకసారి చూద్దాం. ఒకటి ఫస్ట్ నానాఘాట్ శాసనం, నానాఘట్ శాసనం, నానాఘట్ శాసనం, నానాఘట్ శాసనం ఎవరి కాలంలో సార్? శాతవాహన కాలంలో. చాలా చాలా most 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 important శాసనం అంటే నానాఘాట్ శాసనం. తర్వాత నాసిక్ శాసనం, నాసిక్ శాసనం, నాసిక్ శాసనం. తర్వాత హతిగుంఫా శాసనం, హది గుంఫా శాసనం, హది గుంఫా శాసనం, హది గుంఫా శాసనం. తర్వాత తర్వాత జునాగఢ్ శాసనం. దీన్ని ఏమంటారు అని చెప్పిన గిర్నార్ శాసనం అని కూడా అంటారు. ఇది ఆల్రెడీ మనం నేర్చుకున్నాం, జునాగఢ్ శాసనం లేదా గిర్నారు శాసనం, గిర్నారు శాసనం. తర్వాత నెక్స్ట్ అమరావతి శాసనం. ఆంధ్రాలో లభ్యమవుతున్న మొట్టమొదటి శాసనం ఏంటి సార్? అమరావతి శాసనం, అమరావతి శాసనం. ఎవరి గురించి చెప్పే శాసనాలు సార్? శాతవాహనుల గురించి చెప్పేటువంటి శాసనాలు. తర్వాత నెక్స్ట్ భట్టిప్రోలు నిగమ శాసనం, భట్టిప్రోలు భట్టిప్రోలు నిగమ సభల గురించి, పట్టణ పరిపాలన గురించి చెప్తుంది. భట్టిప్రోలు నిగమ నిగమ శాసనం, భట్టిప్రోలు నిగమ శాసనం. ఉన్నాగర్ శాసనం, ఉన్నాగర్ శాసనం శాతవాహనుల పరిపాలన వ్యవస్థ గురించి కళ్ళకద్దినట్టు శాతవాహనుల యొక్క పరిపాలన వ్యవస్థ గురించి వివరిస్తుంది. కన్హేరి శాసనం, కన్హేరి శాసనం, కన్హేరి శాసనం, కన్హేరి శాసనం. ఒక్కొక్క శాసనం గురించి నేను చెప్తా. కన్హేరి శాసనం, శ్రే కన్హేరి శాసనం ఎవరి గురించి చెప్పే శాసనాలనా? శాతవాహనుల యొక్క శాతవాహనుల గురించి చెప్పే ఒక శాసనాలు. నెక్స్ట్ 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 ఇగో తొమ్మిదోది ఏంటి? మ్యాకదోని శాసనం, మ్యాకద్రోని శాసనం, మ్యాకద్రోని శాసనం, మ్యాకదోని శాసనం. కొడవలి శాసనం, కొడవలి శాసనం, కొడవలి శాసనం. ఎవరి గురించి చెప్పే శాసనాలు ఇవి? శాతవాహనుల గురించి చెప్పేటువంటి శాసనాలు. ఇందులో ముఖ్యంగా ఎర్రగుడి, ఎర్రగుడి, ఎర్రగుడి రా ఎర్రగుడి అశోకుని ఎర్రగుడి శాసనాలు, ఎర్రగుడి శాసనాలు, ఎర్రగుడి శాసనాలు. రైట్, ఓకేనా? రైట్. ముఖ్యంగా చాలా జాతినాడమ్మా నానాఘాట్ శాసనం వేసింది ఎవరంటే దేవి నాగానిక. మీకు అందరికి తెలిసిన ముచ్చటే, దేవి నాగానిక ఈ ప్రశస్తి శాసనం మహారాష్ట్రలో వేసింది. నానాఘాట్ శాసనం ఒకటవ శాతకర్ణి గురించి చెప్తుంది, ఒకటవ శాతకర్ణి. మరి దేవి నాగానిక ఒకటో శాతకర్ణి సంబంధం ఏంటంటే వాళ్ళ భార్య, ఒకటో శాతకర్ణి వాళ్ళ భార్య దేవి నాగానిక. దేవి నాగానిక నానాఘాట్ ప్రాంతం వద్ద శాసనం వేసింది. మరి నాసిక్ శాసనం ఎవరు వేసిందంటే నాసిక్ శాసనం గౌతమి బాలాశ్రీ వేసింది. గౌతమి బాలాశ్రీ బిరుదు ఏంటంటే నాసిక్ శాసనం ప్రకారం రాజర్షి వధు. ఈ గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం, నాసిక్ శాసనం గౌతమి బాలశ్రీ గౌతమపుత్ర శాతకర్ణి గురించి చెప్పడానికి వేసింది. ఈ గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం వశిష్ఠపుత్ర పులోమావి కాలంలో వేసింది. చాలా ఇంపార్టెంట్ నాన్న, వశిష్ఠపుత్ర పులోమావి కాలంలో వేసింది. నెక్స్ట్ హతిగుంఫా శాసనం. హతిగుంఫా శాసనం కళింగరాజు ఖారవేలుడు ఎత్తనన్న. కళింగరాజు ఖారవేలుడు కాలంలో వేయబడ్డ శాసనం హతిగుంఫా శాసనం. సైనిక వ్యవస్థ గురించి శాతవాహనుల కాలంలో చతురంగ సైనిక బలం ఉన్నదని చెప్పింది హతిగుంఫా శాసనం. జునాగఢ్ శాసనం శకరాజు రుద్రదమనుడు వేసిన శకరాజు రుద్రదమనుడు వేసిన శాసనం జునాగఢ్ శాసనం. శకరాజు రుద్రదమనుడు వేసిన శాసనం జునాగఢ్ శాసనం. జునాగఢ్ శాసనం భారతదేశంలో లభ్యమవుతున్నటువంటి మొట్టమొదటి సంస్కృత శాసనం ఏంటంటే జునాగఢ్ శాసనం. జునాగఢ్ శాసనం, అమరావతి శాసనం, ఈ రెండు శాసనాలు ఒకటే రాజు గురించి చెప్తుంది. అది వశిష్ఠపుత్ర పులోమావి రాజు గురించి. వశిష్ఠపుత్ర పులోమావి ఆంధ్రాలో లభ్యమవుతున్న మొట్టమొదటి శాసనం ఏంటంటే అమరావతి శాసనం. అమరావతి స్తూపం ఎవరి కాలంలో నిర్మాణం అయిందంటే వశిష్ఠపుత్ర పులోమావి కాలం నిర్మాణం అయింది. వశిష్ఠపుత్ర పులోమావి ఎవరంటే గౌతమపుత్ర శాతకర్ణి కొడుకు. గౌతమపుత్ర శాతకర్ణి గురించి చెప్పే శాసనం ఏంటంటే నాసిక్ శాసనం. నాసిక్ శాసనం ఎవరు వేసిరంటే గౌతమి బాలశ్రీ. గౌతమి బాలశ్రీ ఎవరి భార్య అంటే శివసాతి వాళ్ళ భార్య. శివసాతి ఎన్నో నెంబర్ రాజు అంటే ఇరవై రెండో నెంబర్ రాజు. మొత్తం శాతవాహనులు ఎంతమంది అంటే ముప్పై మంది శాతవాహనులు. శాతవాహన అంటే అర్థం ఏంటంటే గుర్రం. శాతవాహనుల రాజధాని ఏంటంటే కోటిలింగాల. కోటిలింగాల రాజు అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరంటే బిఎన్ శాస్త్రి. శాతవాహనుల రాజధాని విజయవాడ అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరంటే రాయ్ చౌదరి. శాతవాహనుల రాజధాని అమరావతి, శాతవాహనుల రాజధాని అమరావతి అని చెప్పిన శాస్త్రవేత్త అంటే ఆల్తేకర్. శాతవాహనుల గురించి భట్టిప్రోలు నిగమ శాసనం, ఉన్నాగర్ శాసనాలు జారీ చేసిన వాళ్ళంటే కుబేరుడు. కుబేరుడు భట్టిప్రోలు నిగమ శాస్త్రం, ఉన్నాగర్ శాస్త్రాలు జారీ చేస్తాడు. ఈ భట్టిప్రోలు నిగమ శాస్త్రం దేని గురించి చెప్తుందంటే దేని గురించి చెప్తుందంటే పట్టణ పరిపాలన గురించి చెప్తుంది. పట్టణ పరిపాలన గురించి. కనిగేరి శాస్త్రం ఎవరి గురించి చెప్తుందంటే కృష్ణ గురించి చెప్తుంది. కృష్ణుడు ఎవరంటే శ్రీముఖుని తమ్ముడు. శ్రీముఖుడు ఎవరంటే మొదటి శాతకర్ణి యొక్క తండ్రి. శ్రీముఖుడు ఎవరంటే రాజ్య స్థాపకుడు. ఏ రాజ్య స్థాపకుడు అంటే శాతవాహన రాజ్య స్థాపకుడు. మేకధోని శాస్త్రం దేని గురించి చెప్తుందంటే శాతవాహనుల యొక్క అంతం గురించి చెప్తుంది. శాతవాహనుల యొక్క అంతం గురించి చెప్పేటువంటి శాస్త్రాన్ని మేకధోని శాస్త్రం అంటారు. మరి మేకధోని శాస్త్రం వేసింది ఎవరంటే కండరనాథుడు ఎత్తాడు. కండరనాథుడు ఎవరంటే శాతవాహనుల చివరి రాజైన మూడవ పులోమావి యొక్క సేనాధిపతి ఎవరంటే కండరనాథుడు. ఈ కండరనాథుడు ఏం చెప్పిండంటే ఇగో ఇగో మా రాజును శ్రీశాంతాముడు అనే పిల్లవాడు చంపి రాజ్యాన్ని ఏర్పాటు చేసిందని చెప్తున్నాను. కొడవలి శాస్త్రం ఎవరి గురించి చెప్తానంటే చందశ్రీ శాతకర్ణి గురించి చెప్తుంది. ఈ చందశ్రీ శాతకర్ణి ఎన్నో నెంబర్ రాజు అంటే ఇరవై తొమ్మిదో నెంబర్ రాజు, ఇరవై తొమ్మిదో నెంబర్ రాజు. ఇవి శాతవాహనులకు సంబంధించిన శాతవాహనులకు సంబంధించి పులోమావి అంటే అర్థం ఏంటంటే గడ్డిలో జన్మించిన వాడ. శాతవాహనుల కాలంలో ఎక్కువ రిపీట్ అయ్యే పేర్లు కర్ణి అండ్ పులోమావి. కర్ణి అండ్ పులోమావి. పులోమావి అంటే అర్థం గడ్డిలో జన్మించిన వాడ, గడ్డిలో జన్మించిన వాడ, జన్మించిన వాడ. కర్ణి అంటే అర్థం ఏంటంటే కొడుకు లేదా కుమారుడు, కొడుకు లేదా కుమారుడు. ఓకేనా? రైట్. ఓకేనా? ఇది శాతవాహనులకు సంబంధించి మాత్రమే. మీరు ఇంకా షేర్ చేయాలి. షేర్ చేస్తే నేను ఇంకా మనం ఇంకా ఎక్కువసేపు చెప్పుకుందాం. షేర్ చేయాలి, షేర్ చేయండి, అందరు షేర్ చేయాలి, షేర్ చేయాలి అందరూ. క్వశ్చన్ ఇప్పుడు శాతవాహన కాలంలో, శాతవాహనుల కాలంలో, శాతవాహనుల కాలంలో గద్య రూపంలో, గద్య రూపంలో లభించిన శాసనం ఏంటిది? లభి గద్య రూపంలో నాలుగు భాగాలుగా, నాలుగు భాగాలుగా, నాలుగు భాగాలుగా లభించిన శాసనం ఏమిటి? శాతవాహనుల కాలంలో గద్య రూపంలో నాలుగు భాగాలుగా లభించినటువంటి శాసనం ఏంటిది? షేర్ చేయాలి అందరికీ, షేర్ చేయాలి వీడియో. శాతవాహన కాలంలో, శాతవాహనుల కాలంలో గద్య రూపంలో నాలుగు భాగాలుగా లభించిన శాసనం ఏంటిది? Nanaghat, very good, very good Nanaghat. ఇంకా షేర్ చేయాలి సార్. రాజుల మందగిరి శాసనం, రాజుల మందగిరి శాసనం అశోకుని కాలంలో వేయబడింది. ఈ రాజుల మందగిరి శాసనం శాతవాహనులకును శాతవాహనులు మౌర్యులకు సామంతులని పేర్కొనబడినటువంటి శాసనమే రాజుల మందగిరి శాసనం లేదా ఎర్రగుడి శాసనం. ఈ శాసనం ప్రాకృతం భాషలో వేయబడింది, ప్రాకృతం భాషలో వేయబడింది. నాసిక్ కాదా సార్? మీరు కాదా అని అన్నాడు కూడా కాదు, మీరు మీరు చెప్పండి ఒకసారి, మీరు చెప్పండి ఒకసారి. షేర్ చేయాలి, అందరికి షేర్ చేయాలి, ఫస్ట్ షేర్ చేయాలి, లైక్ చేయాలి.
నాసిక్ కాదా సార్? నాసిక్ శాసనమే. నాసిక్ శాసనమే శాతవాహన కాలంలో నాలుగు భాగాలుగా దొరుకుతుంది. ఈ నాసిక్ శాసనమే గద్య రూపంలో దొరుకుతుంది. నాసిక్ శాసనానికి నాసిక్ మరో పేరు ఏం పేరు అంటే నాసిక్ బెనకటకం. ఈ బెనకటకం అనే నగరాన్ని కట్టింది ఎవరంటే, ఈ బెనకటకం నగరాన్ని నిర్మించింది నిర్మించింది ఎవరంటే జీపీఎస్. అందుకోసమే నాసిక్ శాసనం ప్రకారం జీపీఎస్ ఏమంటారంటే బెనకటక స్వామి అంటారు. ఈ నాసిక్ శాసనం వేసింది ఎవరంటే గౌతమి బాల శ్రీ వేసింది. ఈ గౌతమి బాలశ్రీ ఏ భాషలో వేసిందంటే ప్రాకృతం భాషలో వేసింది. ఈ గౌతమి బాలశ్రీ బిరుదు ఏంటంటే నాసిక్ శాసనం ప్రకారం రాజర్షి వధు. ఈ గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం ఎన్ని భాగాలు దొరుకుతుందంటే నాలుగు భాగాలు. ఒకటి గౌతమి పుత్ర శాతకర్ణి ప్లస్ గౌతమి బాలశ్రీ, రెండో భాగం గౌతమి పుత్ర శాతకర్ణి ప్లస్ గౌతమి బాలశ్రీ, మూడో భాగం గౌతమి పుత్ర శాతకర్ణి ప్లస్ గౌతమి బాలశ్రీ ప్లస్ వశిష్ఠపుత్ర పులోమావి, నాలుగో భాగం గౌతమి బాలాశ్రీ గౌతమి బాలాశ్రీ ప్లస్ వశిష్ఠపుత్ర పులోమావి. అంటే పై దాంట్లో గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క విజయాలు ఈ భాగంలో గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించిన విజయాల గురించి చెప్తుంది. ఈ భాగంలో గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించిన బిరుదులు గురించి చెప్తుంది. ఈ భాగంలో గౌతమి బాల గౌతమిపుత్ర శాతకర్ణి పరిపాలనా కాలం గురించి వర్ణిస్తుంది. ఈ భాగంలో తన మనవడి యొక్క సౌఖ్యాన్ని, తన మనవడి యొక్క గొప్పతనాన్ని గురించి వర్ణిస్తుంది. ఏ శాసనం? నాసిక్ శాసనం. ఏ రూపంలో? గద్య రూపంలో. ఏ రాష్ట్రంలో? మహారాష్ట్రలో. ఎక్కడ దొరికింది? నాసిక్లో దొరికింది. ఓకేనా? రైట్, నెక్స్ట్. ఓకేనా sir? Right, next. Very good నాన్న. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇక్ష్వాకులకు సంబంధించిన ఒక శాసనాలు చూద్దాం. ఇక్ష్వాకుల శాసనాలు చూసి మనం ఇక్కడ ఇక్కడితో ఆపుదాం. ఓకేనా? లైవ్ ఆపుదాం. ఇక్ష్వాకులకు సంబంధించి శాసనాలు, శాతవాహనులకు సంబంధించి శాసనాలు ఇవి ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎగ్జామ్లో అడిగిన శాసనాలు కూడా నీకు చెప్పిన. ఇక్ష్వాకులకు సంబంధించి శాసనాలు ఒకసారి చూసుకుంటే ఇక్ష్వాకులు అంటే ఎవరు సార్? అది కూడా చెప్తా నేను. ఇక్ష్వాకులు ఎక్కడి నుంచి వచ్చింది సార్? అది కూడా చెప్తా నేను. ఒకసారి చూడండి, అందరు చూడండి. ఇగో ఫస్ట్ తెలంగాణ ఫస్ట్ తెలంగాణ అంటే శాతవాహనులు, శాతవాహనులు అంటే తెలంగాణ, ఇది మాత్రం మర్చిపోవద్దు బిడ్డ. శాతవాహనుల తర్వాత నెక్స్ట్ వచ్చింది ఎవరంటే ఈక్ష్వాకులు. ఈ ఇక్ష్వాకులు అనే పదం ఏ పదం నుంచి తీసుకున్నారంటే ఇక్షు అనే పదం నుంచి తీసుకున్నారు. ఈ ఇక్ష్వాకులు అంటే అర్థం ఏంటంటే చెరుకుగడ, చెరుకుగడ లేదా సూర్యుడు అని అర్థం. ఈ ఇక్ష్వాకులకు సంబంధించి శాసనాలు, ముఖ్యమైన శాసనాలు ఏంటంటే ఇక్ష్వాకులకు సంబంధించి ముఖ్య శాసనాలు ఏంటి సార్ అంటే ఇగో దాచా మేకధోని శాసనం. ఇది మీకు అందరికీ తెలుసు. మేకద్రోణి శాసనం ఏం చెప్తుంది? ఇక్ష్వాకులకు సంబంధించి స్థాపన గురించి చెప్తుంది. అంటే శ్రీశాంతముడు మేకధోని శాసనం ప్రకారం మూడో పులోమావిని చంపి రాజ్యానికి వచ్చిండు. దాచానిపల్లి శాసనం, రెంటాల శాసనం, రెంటాల శాసనం, కేశానుపల్లి శాసనం, కేశానుపల్లి శాసనం, కేశానుపల్లి శాసనం. నెక్స్ట్ కేశానుపల్లి శాసనం తర్వాత అల్లూరి శాసనం, అల్లూరి శాసనం. ఇది పక్కకు రాద్దాం ఒక్క నిమిషం. నెక్స్ట్ అల్లూరి శాసనం, అల్లూరి శాసనం, అల్లూరి శాసనం. అల్లూరి శాసనం తర్వాత ఉప్పుగూడూరు, ఉప్పు గూడూరు శాసనం. ఎవరి గురించి? శాతవాహనుల తర్వాత వచ్చినటువంటి ఇక్ష్వాకుల గురించి చెప్పే శాసనం జగ్గయ్యపేట శాసనం, జగ్గయ్యపేట శాసనం. ఇది ఇంపార్టెంట్ అమ్మ, చాలా చాలా ఘోరంగా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ నాగార్జున కొండ శాసనం, ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్ అమ్మ. నాగార్జున కొండ శాసనం, ఉప్పు జగ్గయ్యపేట శాసనం, నాగార్జున కొండ శాసనం, ఉప్పుగూడూరు శాసనం, అమరావతి శాసనం, అమరావతి శాసనం, అమరావతి శాసనం. నెక్స్ట్ ఇగో పదవది విషవత్తి శాసనం. ఏవత్తి? విషవత్తి శాసనం, విషవత్తి శాసనం. నెక్స్ట్ ఛాయస్తంభ శాసనం, ఛాయ స్తంభ శాసనం, ఛాయ స్తంభ శాసనం. నెక్స్ట్ గురజాల శాసనం, గురజాల శాసనం. నెక్స్ట్ గురజాల శాసనం తర్వాత లాస్ట్ బట్ not least మంచి కళ్ళు లేదా మైదవోలు శాసనం, మంచి కళ్ళు లేదా మైదవోలు శాసనం. ఎవరి గురించి చెప్పే శాసనాలు? ఇక్ష్వాకుల గురించి చెప్పే శాసనాలు. లైక్ కొడతారా, షేర్ చేస్తారా? ఇక్ష్వాకులో ఇక్ష్వాకులో వీరపురుషదత్తుడు మాత్రమే, వీరపురుషదత్తుడు మాత్రమే బౌద్ధ మతం స్టా ఉన్నాడమ్మా. ముఖ్య శాసనాలల్లా ఈ శాసనాలు శ్రీశాంతాములుని గురించి చెప్తుంది. శ్రీశాంతాములుడు ఎవరంటే ఇక్ష్వాకుల వంశస్థాపకుడు.
ఇగో నెక్స్ట్ ఇవి శాసనాలు మన హీరో ఎవరు? వీరపురుష దత్తుని గురించి చెప్తుంది. వీరపురుష దత్తుడు. ఈ వీరపురుష దత్తుడే గొప్పవాడు. ఇతనికి దక్షిణ భారతదేశ అశోక, సౌత్ ఇండియా అశోక అనే బిరుదు గలదు. సౌత్ ఇండియా అశోక. ఈ శాసనం ఎవరి గురించి చెప్తుందంటే వీరపురుష దత్తుని కొడుకు రుద్ర రుద్ర పురుష దత్తుని గురించి చెప్తుంది. రుద్ర పురుష దత్తుని గురించి చెప్తుంది ఈ శాసనం. ఈ శాసనం ఎవరి కాలంలో వేసిరంటే ఈ శాసనాన్ని ఎకుబల శాంతాములుడు, సారీ సారీ క్షమించండి, ఈ రుద్రపురుష దత్తుడు చివరివాడు నాన్న, చివరివాడు. ఈ అమరావతి శాసనం ఎవరి గురించి చెప్తుందంటే ఎకుబల శాసనం, ఎకుబల ఎకుబల శాంతాములుడి గురించి చెప్తుంది, శాంతాములుడి గురించి. ఇది లాస్ట్ ఈ నాలుగు శాసనాలు ఎవరి గురించి చెప్తుంటే రుద్ర పురుష దత్తుని గురించి చెప్తుంది, రుద్ర పురుష దత్తుని గురించి. ఈ మంచికల్లు శాసనం శాత ఇక్ష్వాకుల అంతం గురించి చెప్పే శాసనం, ఇక్ష్వాకుల అంతం గురించి. నా జగ్గయ్యపేట శాసనం ప్రకారం ఈ వీళ్ళ కాలంలో మాంధాత శిల్పం దొరికింది. ఏ శిల్పం? మాంధాత శిల్పం. వీళ్ళ కాలంలో నాగార్జునకొండ శాసనం ప్రకారం వీరపురుషదత్తుడు వీరపురుషదత్తుడు నాగార్జునకొండ శాసనం ప్రకారం శివలింగాన్ని కాలుతో తొక్కుతున్నట్లు అవమానించినట్లు దొరికింది. ఎందుకు సార్ అంటే ఈ వీరపురుషదత్తుడు ఎవరి భ భక్తుడంటే బౌద్ధ మతానికి సంబంధించినటువంటి భక్తుడు. ఓకేనా? ఓకేనా? రైట్. అల్లూరు వెరీ గుడ్ నాన్న. ఇట్లా మనం గుర్తు చేసుకోవాలి ఎప్పుడైనా. ఈ శాసనాలకు ఖచ్చితంగా వన్ మార్క్ ఉంటుంది. నేను మీతో ఇంట్రడక్ ఇంట్రడక్షన్ అవ్వడానికి వచ్చిన, సో మీకు ఒక మంచి క్వశ్చన్ వేసి ఇప్పుడు నేను సెలవు తీసుకుంటున్నా. ఒక మంచి ప్రశ్న అడిగి మీకు సెలవు తీసుకుంటున్నా. ఆ ప్రశ్న ఏంటిదంటే మీరందరూ చూడాలి. ఆ ప్రశ్న మా మాకు సంబంధించిన ఉన్నది కదా, ఏంటిది మన మా నెంబర్ ఉంటాయి కదా, మా కంపెనీకి సంబంధించింది, మా లెజెండ్కి సంబంధించింది. ఆ లెజెండ్కి సంబంధించిన నెంబర్కు మీరు జవాబు చేయాలి. ఆ ప్రశ్న ఏంటిదంటే ఆ ప్రశ్న ఏంటిదంటే ఇంద్రపాల నగరం శాసనం, ఇంద్రపాల నగరం శాసనం, ఇంద్రపాల నగరం శాసనం జారీ చేసింది ఎవరు? ఇంద్రపాల నగరం శాసనం జారీ చేసింది ఎవరు? ఇది ప్రశ్న. ఈ ప్రశ్న మీరు దా మాకు మెసేజ్ చేయండి, ఓకేనా? మంచుగల్లు శాసనం, మైదవేలు శాసనం ఒకటే. మంచు మంచుకల్లు లేదా మైదవోలు రెండు శాసనాలు ఒకటే. చాలా చక్కగా చదువుకోండి, చదువుకుంటే నౌకరు వస్తుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను మీకు ఏం చెప్పా, ఎందుకంటే రీఛార్జ్ మీకే చా రీస్టార్ట్ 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 ఎక్కడైతే మనం పోగొట్టుకుంటామో అక్కడనే రాబట్టుకోవాలి. డైలీ ఒక టాపిక్ కవర్ చేద్దాం మనచిన. ఇవాళ శాతవాహనులకు సంబంధించి ఇక్ష్వాకులు రెండు పాఠాలకు సంబంధించి మనకు శాసనాలు కవర్ అయినాయని నేను అనుకుంటున్నా, మీరు నేర్చుకున్నారు కూడా అని నేను అనుకుంటున్నా. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనల్ని ఉన్నతంగా ఉంచేది ఒక చదువు మాత్రమే, ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే అడగండి. ఫస్ట్ కొంతమంది ఇప్పుడే చెప్తున్నారు answer. Very good, very good, very good, very good, very good, very good నాన్న, చాలా అద్భుతంగా చెప్తున్నారు. అదే ఇంతియాస్టిక్తోని అదే ఈ ఉత్సాహంతో చదవండి. మన లెజెండ్ సంస్థకు సంబంధించిన క్లాసెస్ యాప్లో చెప్పబడుతున్నాయి. టార్గెట్ గ్రూప్ వన్ ఉంది, ఆ టార్గెట్ గ్రూప్ వన్ పర్చేజ్ చేసుకోండి. రోజే ఎగ్జామ్ ఉంటుంది, దాన్ని మీరు ఫుల్ఫిల్ అప్ చేసుకోండి. రేపు ఎగ్జామ్ ఉన్నది లేనిది మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, ఆ నోటిఫికేషన్ ఫాలో కండి. మళ్ళీ రేపు పొద్దున మన లెజెండ్కి లెజెండ్ మన మధు సార్ లైవ్తో మీ ముందుకు వస్తాడు. Have a take care, have a nice day, bye, take care, good night.